విజయవాడ స్మృతివనంలోని రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ సామాజిక మహాశిల్పంపై దాడిని ఖండిస్తూ నిరసనలు కొనసాగుతున్నాయి. ఉమ్మడి విజయనగరం జిల్లా వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించి నిరసనలు తెలిపారు. కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టినప్పటి నుంచి రాష్ట్రంలో శాంతి భద్రతలు క్షీణించాయని ఆరోపించారు.
డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ విగ్రహంపై కూటమి నేతలు దాడిని ఖండిస్తూ పార్వతీపురం మన్యం జిల్లా కురుపాం మండల కేంద్రంలో మాజీ ఉప ముఖ్యమంత్రి పాముల పుష్పశ్రీవాణి ఆధ్వర్యంలో కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. బస్టాండ్ నుండి వైఎస్ఆర్ విగ్రహం వరకు ర్యాలీ నిర్వహించి టీడీపీ శ్రేణులు దుశ్చర్యను ఖండించారు. ఈ సందర్భంగా పాముల పుష్పశ్రీవాణి మాట్లాడుతూ రాష్ట్రంలో కూటమి నేతలు ప్రజలకు చేయవలసిన మంచి చేయటంపై దృష్టి పెట్టకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులపై దాడులు చేస్తున్నారని అన్నారు. రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ విగ్రహాన్ని కూడా వదలకుండా లైట్లు ఆపి మరీ దాడి చేయటం హేయమైన చర్య అని అభివర్ణించారు. ఈ ఐదేళ్ల పాటు పథకాలు, సంక్షేమ, అభివృద్ధి ఏమీ ఉండదని, కేవలం హత్య రాజకీయాలే ఉంటాయని అన్నారు. అంబేద్కర్ విగ్రహంపై దాడి చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నామన్నారు. ఐదేళ్లలో ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చడంపై దృష్టి పెట్టి ప్రజలకు న్యాయం చేయాలని కోరారు.